రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఈ నెల 27న ఉదయం 10 గంటలకు tenaliలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ డిగ్రీ కళాశాలలో ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నట్లు కళాశాల కరస్పాండెంట్ నన్నపనేని సుధాకర్ తెలిపారు. ఈ అవకాశాన్ని యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని నన్నపనేని సుధాకర్ పేర్కొన్నారు. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో మేళా నిర్వహిస్తున్నట్లు కరస్పాండెంట్ నన్నపనేని సుధాకర్ తెలిపారు. 27వ తేదీ ఉదయం 10 గంటలకు 10వ తరగతి, ఇంటర్, ఐటీఐ, డిప్లొమా విద్యార్హత కలిగి వయసు 18 నుండి 35 సంవత్సరాలలోపు యువతీ యువకులు బయోడేటా, ధృవపత్రాల నకళ్లతో హాజరు కావాలని కోరారు. ఆసక్తి ఉన్నవారు naipunyam.ap.gov.inలో పేర్లు నమోదు చేసుకోవాలన్నారు. వివరాలకు 9988853335 నెంబర్లో సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో principal doctor E Sheela, placement officer P Eswararao పాల్గొన్నారు.
పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, వీరందరి సమిష్టి కృషి వలన ఈ రోజున ఈ జాబ్ మేళా నిర్వహించగలుగుతున్నాం. ఈ జాబ్ మేళాని ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులకే కాకుండా చదువు పూర్తి చేసి విద్య పూర్తిగా అర్హత పొంది ఖాళీగా ఉన్న వారందరూ కూడా దీనిలో పాల్గొని మరి ఈ యొక్క జాబ్ మేళాలో తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ కళాశాలకు విద్యార్థులకి విద్య నేర్పించడంతో పాటు జాబులు అంటే ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేది కూడా నిర్వహించాలని ఒక దృఢమైన సంకల్పంతో పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. తల్లిదండ్రులు ఎంతో కష్టంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న విద్యార్థుల్ని, ఆ పిల్లల్ని విద్యాధికులుగా చేయాలనే తపన ఏదైతే ఉందో అటువంటి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అవకాశాలు కల్పించాలి. మరి ఈ రాష్ట్రం పురోగతి సాగిస్తున్న సందర్భంలో చంద్రబాబు గారి కృషి, లోకేష్ గారి కృషి మనం గుర్తించుకొని ఈ యొక్క జాబ్ మేళాని విజయవంతం చేయమంటం కన్నా మీకు మీరుగా అర్హత ఉన్న వాళ్ళందరూ అవకాశాలను పొందండి. దాని పర్యవసానంగా జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దుకోండి అని మీ అందరినీ కోరుకుంటూ ఇప్పుడు ఈ ప్లేస్మెంట్ ఆఫీసర్ గారు ఈశ్వరరావు గారు మాట్లాడతారు. ఇది స్కిల్ డెవలప్మెంట్.
మా మంత్రివర్యులైన నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాల సంస్థ మరియు కాలేజ్ విఎస్ఆర్ అండ్ ఎన్విఆర్ కాలేజీ వారి ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. ఈ జాబ్ మేళాకు వచ్చేసరికి మొత్తం 20 కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయండి. ఈ 20 కంపెనీస్లోను 600 పైగా వేకెన్సీస్ అనేది ఇస్తున్నాం. దీంట్లో 10వ తరగతి నుంచి బీటెక్, పీజీ అయిన వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. సో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్ కూడా ఉన్నాయి మనకి. So IT sector, retail sector, medical, pharmacy ఇలాంటి అన్ని సెక్టార్స్ కంపెనీస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో ఈ అవకాశాన్ని tenali నియోజకవర్గ ప్రజలు మరియు పరిసర ప్రాంతాల నియోజకవర్గ ప్రజలు కూడా ఉపయోగించుకోవాలి.
విఎస్ఆర్ అండ్ ఎన్విఆర్ కళాశాలలో రేపు అనగా 27వ తారీఖున స్కిల్ డెవలప్మెంట్ వారి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికై మెగా జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క జాబ్ మేళాకి విచ్చేసే ప్రతి ఒక్క నిరుద్యోగ యువత కూడా 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు కలిగిన వయసు గలవారు అర్హులండి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క జాబ్ మేళాలో ఉత్సాహంగా పాల్గొని నిరుద్యోగితను నిర్మూలించాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే వచ్చే ప్రతి ఒక్క విద్యార్థి కూడా, నిరుద్యోగ యువత కూడా మీ యొక్క సర్టిఫికెట్స్ నకళ్ళు, resume or biodata and passport size photos తీసుకొని, ఆధార్ కార్డ్ జిరాక్స్ కూడా తీసుకొని నేరుగా ప్లేస్మెంట్ సెల్కి ఇక్కడ హాజరవ్వాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. రిజిస్ట్రేషన్ స్పాట్లోనే చేయబడుతుందండి. ప్రతి ఒక్కరు కూడా 20 కంపెనీల్లోనూ మీ యొక్క స్కిల్ని ప్రూవ్ చేసుకొని 20 కంపెనీల్లోనూ మీ యొక్క ప్లేస్మెంట్ని పొందుకోవాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి.